నా పేరు డాక్టర్ వీరేంద్రనాథ్, పల్లె దవాఖానా వైద్యాధికారిని. సో ఈరోజు ముఖ్యంగా వరల్డ్ హెపటైటిస్ డే సందర్భంగా నేను మెయిన్గా ఈ లివర్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్, వాటి వల్ల వచ్చే దాని గురించి మెయిన్గా అందరికీ అంటే చెప్పాలనుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే ఈ హెపటైటిస్లో ఏంటంటే ఇన్ఫెక్షన్ రిలేటెడ్గా వచ్చే హెపటైటిస్ అంటే లివర్లో ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే సో దానివల్ల మనకి బిలిరుబిన్ పెరిగి దాంతో అంటే లివర్ ఎఫెక్ట్ అయ్యి దానివల్ల ప్రాణాపాయం వరకు దారి కూడా ఉంటాయి. సో మెయిన్గా ఏంటంటే ఇందులో ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఈ జ్వరం ఎఫెక్ట్ అనేది ఏంటంటే ఇన్ఫెక్షన్ పెరిగి లివర్ మీద పడి అట్లా దాంట్లో బిలిరుబిన్ శాతం పెరిగిపోయి అవి జాండీస్గా మారటం ఒకటి జరుగుతుంటుంది. అదేవిధంగా ఏదైనా పిత్తాశయంలో కానీ వీటిలో గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చి కూడా దాంట్లో ఆ గాల్ బ్లాడర్లో వాటి నుంచి వచ్చే వాటిలో డక్ట్స్లలో రాళ్ళు అడ్డుపట్టడం వల్ల కూడా అబ్స్ట్రక్టివ్ జాండీస్ అని వచ్చి దాంతో కూడా లివర్లో ఇన్ఫెక్షన్స్ వచ్చి దాంతో కూడా హెపటైటిస్ రావటం అనేది ఉంటుంది. అదే కాకుండా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకు కూడా ఆల్కహాల్ రిలేటెడ్ కూడా సో మామూలుగా ఏమైందంటే ఇది ఫస్ట్ దశలో ఇన్ఫెక్షన్గా స్టార్ట్ అయ్యి తర్వాత ఫ్యాటీ లివర్గా చేంజ్ అయ్యి దాంట్లో గ్రేడ్లలో ఉండి అది కాస్త సిరోసిస్గా దారితీసి సో లివర్ సిరోసిస్ వస్తే అది కంప్లీట్గా వాళ్ళు ఇక ఆ లివర్ అనేది మనకి ఎండ్ స్టేజ్ అన్నట్టు. సో ఆ రకంగా వాడికి లివర్ పూర్తి స్థాయిలో కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చి వాడి మరణాలకు దారితీసే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్త, ఏదైనా జ్వరాలు వచ్చినప్పుడు కానీ సో ఏదున్నా కానీ ముందు జాగ్రత్తలు తీసుకొని సో ఎటువంటి ఇన్ఫెక్షన్లు వచ్చే లివర్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న డాక్టర్ని సంప్రదించి దానికి తగ్గట్టు తొలి దశలోనే ట్రీట్మెంట్ తీసుకుంటే ఇవి ముందు ముందు ప్రమాదాలకు దారితీయకుండా ఉంటుంది. అదేవిధంగా అది కాకుండా ఈ మధ్యలో వస్తున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ లివర్లలోనే non alcoholic fatty liver disease. అంటే ఈ ఆల్కహాల్ తీసుకోకపోయినా కానీ చిన్నపిల్లల్లో కానీ పెద్దలలో కానీ ఈ లివర్ డిసీజెస్ అనేది ఎక్కువవుతున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్ లెవెల్లో కొంతమంది రీసెంట్గా చేసిన స్టడీస్లలో అవుట్ ఆఫ్ స్కూల్ గోయింగ్ పిల్లలలో ఒబేసిటీ ఎక్కువ ఉండటం, 100 మందిలో తీస్తే ఈ యొక్క 20 నుంచి 30 మంది పిల్లల్లో non alcoholic fatty liver disease అని ఉంటుంది. ఇది ఏంటంటే మెయిన్గా ఏంటంటే వాళ్ళల్లో వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే మామూలుగా ఒబేసిటీ ఉన్న పిల్లలందరికీ, అదేవిధంగా వెయిట్ సర్కంఫరెన్స్ అంటే నడుము చుట్టుకొలత మగోళ్ళల్లో అయితే 90, ఆడవాళ్ళల్లో అయితే 80 చుట్టుకొలత కంటే ఎక్కువ ఉన్నోళ్ళు, అదేవిధంగా బాడీ మాస్ ఇండెక్స్ అంటారు, బాడీ మాస్ ఇండెక్స్ కూడా 25 కంటే ఎక్కువ ఉన్నోళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే లివర్కి సంబంధించిన టెస్టులు చేసుకొని కొంచెం వంశపారపర్యంగా సమస్యలు ఉన్న వాళ్ళు కూడా లివర్ సంబంధించిన టెస్టులు చేసుకొని సో ఈ లివర్ సంబంధిత వ్యాధులు బారిన పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా పిల్లలు కూడా మెయిన్గా వీళ్ళల్లో ఒబేసిటీ ఎందుకు వస్తున్నదంటే వీళ్ళు ఎక్కువగా చిన్న పిల్లలు షుగర్ ఐటమ్స్ అంటే మనకి ఇంట్లో డైరెక్ట్ షుగరే కాదు, వాళ్ళు తీసుకునే చాక్లెట్స్ కానీ ఏదైనా కానీ బిస్కెట్స్ రూపంలో ఉండే షుగర్ అయినా ఈ షుగర్ ఎఫెక్ట్స్ ఒకటి, తర్వాత ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే ట్రాన్స్ ఫ్యాట్ అనేది ఎక్కువ ఉండటం వల్ల ఇవన్నీ మెయిన్గా ఏంటంటే ఇవన్నీ మళ్ళీ ఆ రకంగా వాళ్ళని ఒబేసిటీకి కారణమై ఇది లివర్ మీద ఎఫెక్ట్ పడి ఈ రకంగా వాళ్ళకి non alcoholic fatty liver disease అనేది రావడం జరుగుతుంది.
అంటే ఆహార నియమాలు పాటించడం ద్వారా వీటిని
ఆహార నియమాలు పాటించడం వల్ల. సో దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మెయిన్గా డాక్టర్ సంప్రదించకుండా ఇష్టం వచ్చినట్టు మందులు వాడటం అటువంటివి చేయకూడదు. సెకండ్ థింగ్, మెయిన్గా ఎవరైతే అడల్ట్స్ ఉంటారో పెద్దవాళ్ళు ఆల్కహాల్ బంద్ చేయటము. రెండోది ఇంట్లో ఉండే వాళ్ళు కూడా ఆయిల్ రిలేటెడ్ ఫుడ్స్ వీలైనంత వరకు తగ్గించుకోవటము. ఏ మాత్రం జ్వరం ఉన్నా కానీ డాక్టర్ని సంబంధించి సో the infection related అనేది లివర్ మీద పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్నపిల్లల్లో కూడా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఇంట్లో ఇష్టం వచ్చినట్టు ఆయిల్ ఫుడ్స్ పెట్టడం, బయట జంక్ ఫుడ్స్ పెట్టడం అనేది మానేసేసి హై షుగర్ ఉండే కంటెంట్ ఫుడ్స్ కూడా తగ్గించుకుంటే వాళ్ళని ఆరోగ్యంగా చూసుకోవాలి. ఈ వరల్డ్ హెపటైటిస్ సందర్భంగా ఈ సలహాలు పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అందరికీ thank you. వరకు ఎవరైనా విలేజ్లలో సో అట్లా ఇంజక్షన్లు ఎక్కడ పడితే అక్కడ డాక్టర్ని సంప్రదించకుండా తీసుకోవడం లాంటివి చేయకూడదు. సో అదేవిధంగా మా హైజీన్ కూడా, పర్సనల్ హైజీన్ ఒకటి మెయింటైన్ చేయడం కూడా వీలైనంత వరకు శుభ్రంగా, అంటే వారి దుస్తులు వేరే వాళ్ళు ధరించకుండా personal hand hygiene maintain చేయడం, సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఒకటి మెయింటైన్ చేయడం కూడా చేయాలి. అదేవిధంగా ఎవరైనా ఇళ్ళల్లో ఈ హెచ్బిఎస్ఏజీ పాజిటివ్ ఉన్న వాళ్ళు, వాళ్ళ ప్రైమ్ కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరలో ఉన్న సబ్ సెంటర్ని సంప్రదించి హెచ్బిఎస్ఏజీ పాజిటివ్ మనకి సబ్ సెంటర్ లెవెల్లో ర్యాపిడ్ డయాగ్నోస్టిక్స్ కిట్స్ ఉన్నాయి, హెచ్బిఎస్ఏజీ కిట్స్. సో అటువంటి టెస్టులు చేయించుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది తీసుకోవటం వల్ల సో ఈ లివర్ ఇన్ఫెక్షన్స్ అనేది మనకి ముదరకుండా ప్రాణాపాయం కాకుండా ఉంటాయి. కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గరలో ఉన్న సబ్ సెంటర్కి సంబంధించి కూడా హెచ్బిఎస్ఏజీ టెస్టులు చేసుకోవచ్చు. ఇంకా ఈ లివర్ ఇన్ఫెక్షన్లలో, హెపటైటిస్లలో కూడా ఇప్పుడు మనకి హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనేది కూడా కొన్ని ఇప్పుడు మనకి హెచ్ఐవి మాదిరి ఎట్లా ప్రాణాంతకంగా ఉన్నాయో ఇవి కూడా మనకి రక్తం నుంచి రక్త మార్పిడి ద్వారా కానీ, సో ఇంజక్షన్లు తీసుకోవటం ద్వారా కానీ, సో హైజీన్ లేకపోయినా కానీ వీటి ద్వారా కూడా ఈ హెపటైటిస్ అనేది హెచ్బిఎస్ఏజీ అనేది మనకి హెపటైటిస్.